డాక్టర్ శివరంజన్ అని చెప్పి హైదరాబాద్ నుంచి మన ORS గురించి ఒక ఫైట్ చేస్తూ ఉన్నారు. ORS లిక్విడ్స్ మనకి ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు కదా, చాలా షాపులలో, మనకి మెడికల్ షాపులలో, తర్వాత ఈ స్టోర్లలో, కౌంటర్లలో, లేకపోతే సూపర్ మార్కెట్లలో ఈ ప్యాకేజ్ టెట్రా ప్యాకెట్ ఉంటుంది. ఆ టెట్రా ప్యాకెట్ మీద ORS అని రాసిస్తే అమ్మేస్తూ ఉన్నారు. ఇవి ఏంటంటే అంటే మొత్తము షుగర్ సిరప్లు, ఇవన్నీ షుగర్ వాటరే, జస్ట్ షుగర్ వాటర్ లో ఫ్లేవర్స్ వేసేసుకొని అమ్ముతున్నారు. ఈవిడ దాని గురించి ఫైట్ చేసింది. ఈవిడ ఫైట్ చేస్తే FSSAI అయిన సంస్థ, ఈ ఫుడ్ సేఫ్టీ సంబంధించిన సంస్థ, దాన్ని ఒక 8 సంవత్సరాలు డ్రాగ్ చేసి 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 లాస్ట్కి ఏంటంటే మీరు ORS అని చెప్పి లేబుల్ చేసుకొని అమ్మకూడదు అని చెప్పి ఒక కంపెనీ అయితే దాని పేరే ORSL అని పెట్టేసి ఉంటుంది. అంటే మనం ORS అనుకొని కొనుక్కొని తాగుతూ ఉంటాం, కానీ తాగేది అక్కడ ఏమవుతుంది అంటే ఓన్లీ షుగర్ సిరప్ తాగుతారు అన్నట్టు. యాక్చువల్గా ఏంటంటే ORS అనే సరే ఏదైనా అంటే మనకి ఎప్పుడైతే డయేరియా కానివ్వండి, డీసెంట్రీ కానివ్వండి, లేకపోతే ఎవరైతే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో వాళ్ళకి ఈ ORS powder WHO formulation ఉంటుంది. ఈ ORS ఇవ్వడం వల్ల దీంట్లో సోడియము, మెగ్నీషియము, ఎలక్ట్రోలైట్స్ మొత్తం సంబంధించిన కాంబినేషన్ మొత్తం కలిపి ఉంటాయి అన్నాడు. ఆ షుగరింగ్ ఏజెంట్స్, స్వీటింగ్ ఏజెంట్స్, దానికి సంబంధించినంత ఒక ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ ఉంటుంది అన్నట్టు. అవి వాడితే ఏంటంటే తక్షణ శక్తి ఇస్తుంది. ఏదైతే మనకి న్యూట్రియంట్ లాస్ జరిగిందో ఆ న్యూట్రియంట్ లాస్ని రిప్లెనిష్ చేస్తాయి అన్నట్టు ORS formulations. కానీ దాని పేరు చెప్పి ఈ మోసం అనేది జరుగుతూ ఉంది. దాని గురించి ఈ మేడం ఫైట్ చేయడం జరిగింది. దీనికి మొత్తానికి అయితే WHO FSI సంబంధించిన ఏం చేసిందంటే ఇప్పుడు మనకి మార్కెట్లో ఎక్కడ కూడా ORS అని అమ్మకూడదు అని చెప్పి ఒక రూలింగ్ అయితే ఇచ్చారు. సో మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు ఎక్కడ కూడా మోసపోకండి. ORS formulation గతంలో మీరు చూసుంటారు, పచ్చ కలర్ బోర్డు ఉండి ఒక కవర్ ఉంటుంది, ఎలక్ట్రాల్ అని రాసి ఉంటుంది దాని మీద. దాంట్లో ఎలక్ట్రోలైట్స్ అన్ని రాసి మెన్షన్ చేసి ఉంటాయి, అంతే తప్ప జస్ట్ ORS mention చేసినంత ORS అయ్యి ఉండదు. WHO formulation is totally different, మార్కెట్లో అమ్మేది టోటల్లీ డిఫరెంట్.